Hi viewers, welcome to my channel. ఎలా ఉన్నాను? నేనైతే సూపర్ సూపర్గా ఉన్నానండి. అందరికీ వినాయకచవితి శుభాకాంక్షలు. ఈరోజు నేను ఎలా పూజ చేసుకున్నాను మీకు చూపిస్తాను. అంటే పూజ అంతా కాకపోయినా మా పూజ ఎలా చేశానైతే మీకు చూపిస్తాను. మా దేవుని ఎలా అలంకరించాను ఏంటో కూడాను. ప్రజెంట్ అయితే రెడీ చేసి ఉంచాను, ఇంకా టైం ఉందనేసి ఇంకా పూజ స్టార్ట్ చేయలేదు. అది అవ్వగానే పూజ స్టార్ట్ చేస్తానండి. రండి, మా దేవుడు ఎలా ఉన్నాడు మీకు చూపిస్తాను. చూడండి మా వినాయకుడు. ఇంకా దీపాలు ఏం పెట్టలేదు, టైం ఉందనేసి అలా ఐటమ్స్ అన్నీ అలా పెట్టేసి, ఈ ప్లేస్ ఏంటంటే పత్తిర్లని వేయాలి కదా పూజ చేసినప్పుడు, అందుకు ఉంచాను. యాక్చువల్గా ఇవి పసుపు పువ్వులు చూడండి ఎంత బాగున్నాయి. యాక్చువల్గా ఇవి ఏంటంటే మా ఫ్రెండ్ ఇంట్లో ఉంటే తీసుకొచ్చాను. అంటే దుంప పసుపు ఉంటారు కదా, ఆ ఫ్లవర్స్ అండి, చాలా బాగున్నాయి కదా. అవి లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి. అందుకని నేను ఇగోండి కుడుములు, ఆర్తి, పులిహోర, ఉండ్రాలు, నెక్స్ట్ ఏంచి వడపప్పు, బెల్లం, కొమ్ము శనగలు, అటుకులు, చిట్టి బెల్లం అండ్ కొబ్బరి ముక్కలు, బూందీ, వేడి వేడి పాలు, ఇవన్నీ పెట్టాను మా వినాయకుడు. కాసేపు పూజ అవ్వగానే తింటాడు తను, తినగానే మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇంకా ఈసారి అయితే నేను ఐదు వినాయకులు పెట్టాను చూడండి. ఇది ఫస్ట్, ఇది సెకండ్, ఇది థర్డ్, ఇగోండి చిన్నది పెట్టాను చూడండి, అది ఫోర్త్. నెక్స్ట్ మట్టి వినాయకుడు ఫిఫ్త్. దాంతోపాటు పక్కన ఇది కూడా పెట్టాను చూడండి, గరిక పూస, దేవుడికి చాలా చాలా ఇష్టం కదా. నెక్స్ట్ ఏంచి చూడండి, ఎలంకాయి, సీతాఫలము, చెరుకు, నెక్స్ట్ జాంపండు, దానిమ్మ, అరటిపండ్లు, నెక్స్ట్ జొన్న గుత్తులు, ఇవన్నీ చాలా ఇష్టం అండి మన విఘ్నేశ్వరుడికి. మన విఘ్నేశ్వరుడు ఎంత వినాయకుని పూజ ఎంత బాగా చేస్తే మన విఘ్నాలన్నీ పోతాయండి. అందుకే ప్రతి ఒక్కరు కూడా ఏదైనా పూజ స్టార్ట్ చేసే ముందు ముందు వినాయకుడినే కదా మనం ఇచ్చేస్తాము. అతను పూజ చేశాక కదా మిగతా పూజలు కానీ మిగతా కార్యక్రమాలను చేస్తాము. కాబట్టి వినాయకుడు అంటే మన విఘ్నాలను తొలగించే దేవుడినే వినాయకుడు అంటారు. నాకు అందుకే నాకు చిన్నప్పుడు చాలా ఇష్టం అండి వినాయక చవితి, చాలా బాగా చేసుకుంటానండి. అందుకే ఈరోజు ఎలా చేసుకుంటాను కూడా మీరు కూడా రండి చూడ్డానికి. మా పూజ అయితే ఇలా కంప్లీట్ అయ్యిందండి. మొత్తానికి పత్రాలు ఆ ప్లేస్ అని చెప్పాను కదా, దానికి పత్రాలన్నీ వేశాను. దాంతోపాటు ఇందాకలా టూ ఫ్రూట్స్ మిస్ అయ్యాను, అవి యాపిల్ ఒకటిను, నెక్స్ట్ ఆరెంజ్ ఒకటి మిస్ అయ్యండి, అవి కూడా పెట్టేశాను. కుడుము దగ్గర దేవుడికి షుగర్ పెట్టానండి, అంటే చట్నీ అవేం వేయకూడదు అంటే అందుకు షుగర్ పెట్టాను. అగోండి రెండు రెండు మిస్ అయ్యాక అవి కూడా పెట్టేశానండి. పత్రాలు బాగా పూజ అయిందండి, నాకు చాలా సంతోషం అనిపించింది. నిజంగా వినాయకుడు సేవలో ఉన్నట్టే అనిపించిందండి, నిజంగా చెప్తున్నాను. దాంతోపాటు కొన్ని క్లిప్పింగ్స్ కూడా తీసి అవి కూడా పెట్టాను. నాకు ఈరోజు మా ఇంట్లో బా బుజ్జి వినాయకుడు ఉన్నట్టే అనిపిస్తుంది తప్ప అసలు ఇంకేం లేదండి. అసలు ఏం మాట్లాడుకో అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.